ఖచ్చితంగా మేము ప్రైవేట్ ఫ్లైట్లో వెళ్ళాము, సొంత డబ్బులతో వెళ్ళాము. అవసరం ఫ్లైట్లో వెళ్ళాడు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ విజయవాడ నుండి హైదరాబాద్కి ఎన్నిసార్లు ఏ ఫ్లైట్ నడుచుకుంటూ వెళ్తున్నారా, రిక్షాలో వెళ్తున్నారా, ఆటోలో వెళ్తున్నారా, రైళ్లో వెళ్తున్నారా, దేనిలో వెళ్తున్నారండి? ప్రత్యేక ఫ్లైట్లో వెళ్తున్నారు. డబ్బులు ఎవరియండి? నిన్న మేము వెళ్ళింది మా సొంత డబ్బులతో మా ప్రత్యేకమైన ఫ్లైట్ పెట్టుకుని వెళ్ళాం. వీళ్ళు ఎవరి ఫ్లైట్లతో ఏ డబ్బులతో వెళ్తున్నారు? ఉదయం టిఫిన్ ఏమో హైదరాబాదు, మధ్యాహ్నం భోజనం అమరావతి, రాత్రి డిన్నర్ చిత్తూరు, ఆ రాత్రి అక్కడ పండుకుంటే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కి హైదరాబాద్. ఇది వాళ్ళ సంబడం. ముఖ్యమంత్రి, షాడో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ముగ్గురు చేసేది ఏంది? ప్రజాధనం వృధా కాదా? మీరు ఎందుకు వెళ్ళారండి మన లండన్? అమ్మగారికి ఏదో అవార్డు వచ్చిందని మీరు వెళ్ళారు. ఏ డబ్బులతో వెళ్ళారండి? ఎవరి డబ్బులు? ఎంత ఖర్చు అయింది ఆ పర్యటనకి? దావోస్ వెళ్ళారు, దేనిలో వెళ్ళారండి? ఫ్లైట్లు ఉన్నాయి కండి. చైనాకి ఫ్లైట్లు లేవా? ప్రత్యేక ఫ్లైట్లు ఎందుకు వెళ్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు? ప్రజాధనాన్ని వృధా చేయడంలో వరల్డ్ రికార్డు ఉంది చంద్రబాబు నాయుడు గారికి. కుట్ర చేయడంలో అసలు కుట్ర చంద్రబాబు నాయుడు అంటే కమల పిల్లలు ఇద్దరు, వాళ్ళిద్దరిని విడదీసి మనం చూడలేం. అర్థమైందండి? ఒక తల్లికి కమల పిల్లలు పుడితే ఎంత సారూప్య సంబంధాలు ఉంటాయో, వాళ్ళిద్దరు ఒకరి నుంచి ఒకరు ఎలా ఉండలేరో, ఒకే పోలికలతో ఎలా ఉంటారో, కుట్ర చంద్రబాబు నాయుడు, వాళ్ళిద్దరు కమల పిల్లలని చెబుతున్నాం.